Manasa TV news కి స్వాగతం. యూరియా కోసం రైతుల కష్టాలు కొనసాగుతున్నాయి. యూరియా కోసం వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గ పరిధిలోని అనేక గ్రామాలలో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఎరువుల విక్రయ కేంద్రాలు తెరవక ముందే రైతులు కేంద్రం వద్దకు చేరుకుంటున్నారు. అయినా యూరియా అందకపోవడంతో వారి బాధలు వర్ణనాతీతంగా మారాయి. మరోవైపు యాలాల మండలం లక్ష్మీనారాయణపూర్కి చెందిన రైతు రఘుపతి రెడ్డి పదహారు ఎకరాల్లో వరి పంట సాగు చేస్తున్నారు. యూరియా కోసం పది రోజుల నుంచి తిరిగినా ఇప్పటి వరకు ఫలితం లేకుండా పోయిందని ఆందోళన వ్యక్తం చేశారు. ఇంకా పదిహేను రోజులు గడిచిపోతే పంట చేతికి రాదని మరికొంతమంది రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వ్యవసాయ శాఖ అధికారులు స్థానిక ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి దృష్టి సారించి యూరియా సకాలంలో అందేలా చర్యలు చేపట్టాలని రైతులు విజ్ఞప్తి చేస్తున్నారు. మానస టీవీ ప్రతినిధి భూమేష్, వికారాబాద్ జిల్లా.
లక్ష్మీనారాయణపూరు మాకు పద్నాలుగు ఎకరాల భూమి ఉంది. యూరియా అసలు ఎవరిని అడిగితే కూడా అందుబాటులో లేదు.
ఎన్నిసార్లు పోయి వచ్చినావు ఆఫీస్కి?
ఎనిమిది రోజులు అయింది వీడికి తిరగబట్టి.
పోతున్నావు వస్తున్నావా?
వస్తున్నా పోతున్నా వస్తున్నా, ఈ రోజు వస్తుంది రెడ్డి, రేపు వస్తుంది రెడ్డి, ఈ రోజు వస్తుంది రెడ్డి, రేపు వస్తుంది రెడ్డి అని అంటున్నారు. ఇంతవరకు అయితే లేదు. ఈ ఇప్పుడు
ఎకరాకు నీకు ఎంత యూరియా పడుతుంది?
ఎకరాకు ఇప్పుడు ఫస్ట్ రెండు సంచులు కావాలి.
రెండు సంచులు అంటే పదహారు ఎకరాలు అంటున్నావు ఒక ఎకరంకి.
ఇప్పుడు అంటే స్టెప్ బై స్టెప్. ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ చల్లినాక ఇంకా తిరిగి మళ్ళా ఓ పదిహేను రోజులకు ఇరవై రోజులకు మళ్ళీ వెళ్తాం అన్నట్టు.
అంటే నువ్వు ప్రజెంట్గా ఇప్పుడు యూరియా ఇస్తున్నారంటే నీకు ఎంత అవసరం?
నాకు ఎంత అవసరం అంటే రెండు సంచులు అవసరం ఎకరాకు.
ఎకరాకు రెండు సంచులు, పద్నాలుగు ఎకరాలు ఉంది
రెండు సంచులు పద్నాలుగు ఎకరాలు ఉన్నారు. ముప్పై సంచి కావాలి కావాలి ఇస్తలేరు.
కావాలి. ఇస్తలేరా టైం? అంటే రేపు టైం పొడిగిస్తా ఉన్నా, టైంకి అంతలే.
రేపు ఎల్లుండి రేపు ఎల్లుండి అంటున్నారు, అంత లేదు.
ఇప్పుడు ఎన్ని రోజులు ఇప్పటికి?
వీడికి ఎనిమిది పది పదిహేను రోజులు అవుతుంది.
ఇంకా ఒక ఐదు రోజులు పది రోజులు పోతే
అయితే అయిపోయా ది దిగుబడి రాదు సార్. ఇక
వేయడానికి రాదా?
వేసినా కూడా పంట దిగుబడి రాదు. అట్లా అట్లా
అంటే నీకు నీకు కరెక్ట్ టైంలో ఇస్తేనే నీకు కరైన సరైన విత్తనాలు నీకు వస్తాయి.
సరైన పొజిషన్లో వస్తుంది. ఎవరికైనా ఏ ప్రభుత్వమైనా యూరియా సరఫరా చేయాలి. ధర్మము ఒక లెక్క, ఒక పద్ధతి. కూర్చొని తిరిగి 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 దమ్ముకొచ్చిపోతున్నాము. ఈ పొద్దు వస్తుంది రేపు వస్తుంది, ఈ పొద్దు వస్తుంది రేపు వస్తుంది, లేదు, ఇంతవరకు లేదు. ఇప్పుడు మేము ఏ ఏ ఏమి కావాలి, ఏ బతుకు కావాలి? పంట పోని పంట పొలాలు మేము పండితేనే కదా ప్రభుత్వం పండే బతికేది, తినేది.
రైట్ రైట్ వాస్తవం.
ఎనిమిది రోజులు అయ్యాయి సార్ వీడికి తిరగబట్టి. ఎనిమిది రోజులు అవుతుంది. నేను ఎనిమిది రోజులు అవుతుంది గవర్నమెంట్ దాన్ని తిరగబట్టి. ఇంతవరకు వస్తుంది రెడీ, రేపు వస్తుంది ఎల్లుండి వస్తుంది, రేపు వస్తుంది ఎల్లుండి వస్తుంది అని అంటారు.
అంటే ఇట్లా లేట్ అవ్వడం వల్ల నీకు ఏమైనా ఇబ్బంది జరుగుతుందా?
ఆ ఇబ్బంది కాదా సార్?
ఇబ్బంది మళ్ళీ ఇది.
ఇది ఇబ్బందే. ఇప్పుడు లేట్ అయ్యే ఇప్పుడు కరెక్ట్ పొజిషన్లో చల్లితే ఇక్కడ ఇక్కడ రాదు, పంట దిగుబడి రాదు, రైతు నష్టపోతాడు.
ఇప్పుడు
ఇప్పటి వరకు ఎంత ఖర్చు పెట్టుంటావు నువ్వు పద్నాలుగు ఎకరాలకు?
పద్నాలుగు ఎకరాల కంటే వీడికి రెండు లక్షలు దాటింది సార్, దాటింది దాటింది.
రెండు లక్షలు దాటిందా? అంత కు
ఇప్పుడు ఇప్పుడు చూడు సార్, నలభై ఐదు వేలు కలసనికనే అయింది కలుస్తున్నారు.
అవును, ఆడ కలుస్తున్నారు. అవును.
నాటుకు లక్ష అయినాయి, ట్రాక్టర్కి లక్ష అయినాయి.
అచ్చా అచ్చా అచ్చా. Okay okay.
ఇప్పుడు వాస్తవం ఇప్పుడు పద్నాలుగు ఎకరాలు ట్రాక్టర్ కొట్టాలంటే లక్ష రూపాయలు అయినాయి ట్రాక్టర్కి.
ట్రాక్టర్కి.
ఇప్పుడు నాటేనికే లక్ష అయినాయి.
అచ్చా.
ఇప్పుడు మొత్తం కలుపు తీయడానికే నలభై ఐదు వేలు అవుతుంది,
టోటల్గా ఎంత అంటున్నావు?
రెండు లక్షల చిల్లర అవుతుంది సార్ ఖర్చు అయింది ఈడికి ఈడికి నే ఇంటికి జరుగుతున్నాం చూడు మేము.
రెండు లక్షల నర ఖర్చు అయి ఉంటుంది నీకు. ఒక యూరియా వల్లనే విత్తనాల విత్తనం అనేది నీకు కరెక్టే.
అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు యూరియా వల్లనే ఇంటికి అవుతున్నాం చూడు మేము, అంతే. యూరియా ఒకటే అంతే, డిఏపి చల్లినాము,
యూరియా వేస్తే విత్తనాలు మంచిగా వస్తాయా?
పంట దిగుబడి బాగా వస్తుంది,
ఇప్పుడు సరి కరెక్ట్ టైంకి అందకపోతే నీకు ఎకరాకు ఎంత వస్తుంది మామూలుగా ఇంతకు ముందు ఎకరాకు?
ముప్పై వస్తుంది ఎకరాకు.
ఇప్పుడు యూరియా కరెక్ట్ టైంకి వేయకపోతే
అంటే ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, పంతొమ్మిది, పంతొమ్మిది వస్తే ఇట్లా ఆ లాగోడేమి కథేమి సంసారం ఏమి సార్, మేము ఇబ్బంది అవుతుంది, అన్నిటికీ ఇబ్బంది అవుతుంది.
అన్నిటికీ ఇబ్బంది అవుతుందా? లాగోడు కూడా ఉండదు, అంతా మీన పడుతుంది, అప్పుల పాలు అవుతావు, అప్పులు అంతే.
లాగోడు కూడా మిగలదు, మీన పడుతుంది అంతే. అప్పుల అప్పుల బాధ అవుతుంది, ఇక అవుతుంది పరిస్థితి వస్తుంది.
అచ్చా అచ్చా. అటువంటి పరిస్థితి రావద్దు అంటావు.
ఈ ఈ ప్రభుత్వము ఈ ప్రభుత్వమేనే కాదు, ఇంతకుముందు కూడా మంచిగా వచ్చింది, ఈ ఇప్పుడే ఇంత
అచ్చా, గతంలో ఒక ఒక ఐదు సంవత్సరాలు కానీ పది సంవత్సరాలు కానీ గతంలో గతంలో ఏ విధంగా ఇస్తుండ్రి యూరియా పోయినప్పుడు?
ఇట్లా పోగానే ఇచ్చిండ్రు.
అచ్చా,
ఎన్ని సంచి ఎన్ని సంచులు రెడీ నీకు అని అంటే ఇన్ని సంచులు, సరే వేసుకోపో, నీ ఆటో పెట్టు వేసుకొని పో అన్నారు.
అంతేనా?
అంతే. ఆధార్ కార్డు రెడీ నీది అన్నారు. అంటే పటు
ఆధార్ కార్డు అడుగుతుండ్రా, పాస్బుక్ అడుగుతుండ్రా?
పాస్బుక్ అడుగుతుండ్రి, ఆధార్ కార్డు అడుగుతుండ్రి, రెండు తీసుకుపోతుంటే చూపిస్తుంటే వాళ్ళు ఫోటో కొట్టుకుంటుండ్రి, ఇస్తుండ్రి.
అచ్చా, నువ్వు ఎంత అడిగితే అంత ఇస్తుండ్రా?
అంత అడిగితే లిమిటెడ్ అంతే.
అన్లిమిటెడ్. ఈ ఇప్పుడు మాత్రమే అటువంటి రో అటువంటి ఇబ్బంది ఉన్నది.
ఈసారి ఇబ్బంది ఉంది, హ్యాపీగా ఉంటుంది, ఏముండదు, అప్పుల పాలు ఉండదు సార్.
అట్లా ఇస్తే మీకు హ్యాపీగా ఉంటుందా? అప్పుల పాలు ఏమి ఉండదు.
ఇప్పుడు ఈ పరిస్థితి వస్తే అప్పుల పాలు అవుతాం ఇక
అచ్చా,
పక్కా.
అంటే నీకు మెయిన్ యూరియా కావాలంటే ఒక ఐదు పది రోజులల్లా యూరియా కావాలి.
యూరియా కావాలి, ఇప్పుడు యూరియా కావాలి. ఈ పది రోజుల్లో యూరియా లేకపోయానుకో చేనులు జంకిపోతాయి సార్. యూరియా ఎర్రగవుతుంది చేను,
అచ్చా,
జంకిపోతాయి. ఇప్పుడు చూడు, పై అధికారులకు మేము కోరుతున్నది ఏంటంటే యూరియా ఫస్ట్ యూరియా ఇయ్యకపోతే అనుకో దిగుబడి రాదు, అప్పుల బా అప్పుల బాల బాధ అవుతాము.
బతకలేకపోతాము. కొంతమంది ఏం చేసిండ్రు, ఉరి పెట్టుకొని పోతుండరు అప్పుల బాధ అయ్యి. ఇప్పుడు అప్పులు ఎక్కువయ్యి.
అప్పులు ఎక్కువై
అందుకే పై అధికారులకు చెప్తున్నాం మేము, జర ఏమన్నా చేసి యూరియా ఇయే ఇచ్చే పొజిషన్ తీసుకొచ్చే పొజిషన్ చేసి ఈ పది రోజుల్లో అందుబాటులో చేసే
చేస్తారని
చేస్తారని మేము ప్రయత్నిస్తున్నాము.
కోరు.
టౌన్లో యూరియా ఎక్కడ లేదు, దొరుకుతలేదు. అప్పుల బాధ ఎక్కువవుతుంది, పంట దిగుబడి రాదు. తాండూరు అసలు యూరియా వస్తనే లేదు. రానందుకు జర మీరు ఏదన్నా దయచేసి యూరియా వచ్చే అనుకూలంగా చేస్తే బాగుంటుందని నా మనవి. ఎందుకంటే ఒకటి ఎట్లయితుందంటే.
యూరియా దొరుకుతలేదు.
నీ పేరు చెప్పు.
రేణుక.
నా పేరు రేణుక, మాది జక్కేపల్లి, యాలాల్ మండల్, వికారాబాద్ జిల్లా. మాకు యూరియా దొరుకుతలేదు,
పంటలు పాడైతున్నాయి.
పంటలు పాడవుతున్నాయి, వర్షం పెరుగుతలేదు, పత్తి గిన పెరుగుతలేదు.
అయితే రైతు బంధు వేస్తాడు అమ్మ పచ్చ పోతే.
పత్తి గిట్ట కావాల్సింది మంచిగానే దొరుకుతుండే.
ఎంత
మగపిల్లలు పోయి వేసుకొస్తుంటారు. ఇప్పుడు ఆడపిల్లలు గినంగా లైన్కు నిలబడుతున్నారు,
అయినా కానీ దొరకడం.
అయినా కానీ దొరుకుతలేదు.
ఎవరినే ఇస్తలేరు ఇప్పుడు.